హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు మీ నోరూరించేలా ఉండే డ్రై chicken fry అండి. ఇలా ట్రై చేయండి. హాఫ్ కేజీ ఒకళ్ళే తింటారు. డీప్ ఫ్రై చేయకపోయినా ముక్క సాఫ్ట్గా బాగా ఫ్రై అయ్యి జ్యూసీగా చాలా టేస్ట్ ఉంటుంది. రైస్లో కూడా బాగుంటుంది. రసము చారు ఉన్నప్పుడు ఇక చెప్పనవసరం లేదనమాట. సో ఎలా తయారు చేసుకోవాలి, మసాలా ఏంటనేది వీడియోలో చాలా క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ పొడి మసాలా కోసం ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, పావు స్పూన్ షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, అలాగే జాజి పువ్వు, జాజికాయ కూడా వేసుకోండి. ఒక పది పదిహేను మెంతులు, ఒక హాఫ్ స్పూన్ జీరా కూడా వేసుకొని ఈ దినుసులన్నీ సన్నటి సెగ పైన కొంచెం వేపుకొని తీసి పక్కనుంచుకోండి. ఎప్పటికప్పుడు ఇలా మసాలా ఫ్రెష్గా తయారు చేసి వేసుకుంటే ఆ చికెన్కి ఆ టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుందండి. నెక్స్ట్ మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకొని దీనిలో ఒక పెద్ద ఉల్లిపాయ లేదంటే చిన్నవైతే రెండు ఇలా స్లైసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగాలండి. అలాగే నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్కి తయారు చేస్తున్నా కాబట్టి ఈ క్వాంటిటీ, మీరు ఫుల్గా ఒక కేజీ చికెన్ తీసుకుంటే క్వాంటిటీ పెంచుకోండి. ఇలా ఆనియన్ సగం వేగిన తర్వాత ఒక హాఫ్ కేజీ చికెన్ శుభ్రంగా క్లీన్ చేసి వాటర్ వడకట్టిన తర్వాత ఈ చికెన్ని ఇలా మొత్తం వేసేసుకొని కలుపుకోండి. చికెన్ని కడిగేటప్పుడు ఉప్పు నిమ్మరసం వేసి కడిగినట్లయితే స్మెల్ అనేది అస్సలు ఉండదన్నమాట. అలాగే దీనిలో ఒక స్పూన్ సాల్ట్ వేసి ఇలా కలిపి మూత పెట్టేసి ఉడికించుకోండి. దీనిలో పసుపు ఏమీ వేయకుండా ఇలా అచ్చంగా చికెన్ని ఇలా ఉడికిస్తే దీనిలో వాటర్ అంతా దిగిపోతుంది, అలాగే ఎగిరిపోతుంది. దీనివల్ల మనకి ముక్క అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది. చూడండి, వాటర్ కొన్ని ఊరాయి కదా. సో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ వాటర్ పూర్తిగా తగ్గిపోయాయి, ఆయిల్ కనిపిస్తుంది. ఇప్పుడు పసుపు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఈలోపు పొడి మసాలా పట్టుకుందాము. చూడండి, ఈ దినుసులన్నీ ఇలా మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసిన తర్వాత ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి గ్రైండ్ చేసి పక్కనుంచుకోండి. ఇలా మసాలా తయారు చేసుకుంటే చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. చూడండి, చికెన్ కూడా మనకి మంచిగా ఫ్రై అయింది కదా, అక్కడక్కడ కొంచెం ఫ్రై అయినట్లు కనిపిస్తుంది. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపుకోవాలి. అలాగే రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసి వేపుకోండి. ఇప్పుడు దీనిలోకి రెండు పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసి వేసుకోవాలి. ఇక్కడ మీరు ఘాటుకు సరిపడినట్లుగా వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయ చీలికలు ఇక్కడ చికెన్ ఫ్రై అయిన తర్వాత వేయటం వల్ల ఈ ఫ్లేవర్ అనేది బాగుంటుంది, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. ఫైనల్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్, అలాగే ఘాటుకు సరిపడినట్లుగా కారం, పచ్చిమిర్చి వేసాము. మసాలా పౌడర్లో మిరియాలు ఉన్నాయి కాబట్టి చూసుకొని వేసుకోండి. సో ఇలా కారం వేసి కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూనే ఉంటే చక్కగా వేగుతుందనమాట. ఇప్పుడు దీనిలో ఫైనల్గా కొత్తిమీర అలాగే పుదీనా తరుగు వేసి ఒకసారి కలిపి ఇంక సర్వ్ చేసుకోవడమే. చాలా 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 టేస్ట్ ఉంటుందండి. ఇలా తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇలా చేస్తే హాఫ్ కేజీ ఒక్కళ్ళే తింటారని అంత బాగుంటుంది. స్పైసెస్ అన్నీ కూడా లైట్గా ఉంటుంది, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, రుచి చాలా బాగుంటుంది. సో ఆయిలీగా లేకుండా ఇలా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చారు రసంలో బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.